కులాంతర వివాహాలపై పంచాయతీల దాడి చట్టవిరుద్ధం అని తేల్చి చెప్పింది సుప్రీమ్ కోర్ట్. వివరాల్లోకి వెళ్తే, వయోజనులైన స్త్రీ పురుషులు కులాంతర వివాహం చేసుకుంటే దాన్ని ప్రశ్నించే హక్కు కాఫ్ పంచాయతీలకు గానీ సంఘాలకు గానీ లేదని సుప్రీమ్ కోర్టు స్పష్టం చేసింది. ఆ విధమైన జోక్యం ముఖ్యంగా కులాంతర వివాహాల విషయంలో చట్టవిరుద్ధమవుతుందని తేల్చి చెప్పింది. ఖాప్ పంచాయతీలను నిషేధించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే తాము ముందుకు రావాల్సి వస్తుందని కూడా అత్యున్నత న్యాయస్థానం హెచ్చరించింది. సుప్రీమ్ కోర్టు మంగళవారం ఈ మేరకు వ్యాఖ్యలు చేసింది. మరి దీని మీద కుల సంఘాలు, రకరకాల స్వచ్ఛంద సంస్థలు ఏ విధంగా స్పందిస్తాయో, ప్రభుత్వం ఎలాంటి సత్వర చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.
ఫ్రెండ్స్, మీకు మా Public Talk TV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా Public Talk TV ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.